Hi friends, welcome back to simply super recipes. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన special recipe mutton keema curry. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా చాలా డెలీషియస్గా ఉంది. ఇప్పుడు ఇది కీమా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడు వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా. మటన్ మటన్ కీమా హాఫ్ కిలో, టమాటాలు, కరివేపాకు, రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా. మీడియం సైజ్ టమాటాలు ఈ సైజ్ అయితే సరిపోతుంది. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, పుదీనా, కొత్తిమీర, ఆయిల్ ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్, ఉప్పు మీ రుచికి సరిపోను, కారం, పసుపు, గరం మసాలా పౌడర్. ముందుగా ఈ మటన్ కీమాని ఉప్పు పసుపు వేసుకుని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. మీరు కూడా ఇలా ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేస్తే కర్రీ అనేది స్మెల్ రాకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని కడాయి హీట్ అయిన తర్వాత ఇందులోకి four five tablespoons oil add చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చి, రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆనియన్స్ మరీ బాగా నల్లగా కాకుండా ఇలా మీడియంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇందులోకి టమాటాలు, కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత టమాటాలు మెత్తగా అయ్యాక కీమా వేసుకోవాలండి. ఆ వీడియో కొంచెం స్కిప్ అయింది. సో మీరు టమాటాలు పూర్తిగా మగ్గిన తర్వాతే కీమా కూడా వేసుకుని ఇలా మూత పెట్టుకుని ఒక పది పదిహేను నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, మటన్ పిల్లలు త్వరగా ఇష్టపడరు కాబట్టి ఇలా కీమాగా చేసి పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ మనకి పిల్లలు మనం పిల్లలకి కొద్ది కొద్దిగా ఇలా అలవాటు చేస్తూ ఉంటే తర్వాత వాళ్ళు మటన్ తినడానికి ఇష్టపడతారు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను one and half tablespoon వేసుకుంటున్నాను. మీరు మీ రుచికి సరిపడా టేబుల్ స్పూన్ ఎన్ని టేబుల్ స్పూన్స్ కావాలంటే అన్ని ఉప్పు యాడ్ చేసుకోవాలి.
ఉప్పు వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల్లో ఒక రెండు టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు స్పైసీగా కావాలి అనుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి నేను రెండు టేబుల్ స్పూన్స్ మాత్రమే యూస్ చేస్తున్నాను. మరీ మంటగా ఉంటే తినలేం కదా, సో కొంచెం స్పైసీకి సరిపోను వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం ఎలా ఉందో టేస్ట్ చేసుకుంటున్నాను. రెండు పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఇందులోకి రెండు గ్లాసుల వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కుక్కర్లో వండితే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. విడిగా ఎలా ఉండాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. రెండు గ్లాసులు వాటర్ వేసుకున్న తర్వాత పది నుంచి పదిహేను నిమిషాలు వాటర్ అన్నీ బాగా మరిగిపోయేలాగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకుని ఒక పది పదిహేను నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామా. కర్రీ అనేది బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఫ్రెండ్స్, మీరు కూడా ఇదే ఇంగ్రీడియంట్స్తో ఇదే ప్రాసెస్తో ఒకసారి మటన్ కీమాని ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. కొత్తిమీర, పుదీనా ఆ రోజు కొన్నవి అంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్నవి వేసుకుంటే మనకి కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను నాన్ వెజ్కి అలానే చేస్తాను. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్న వాటికంటే ఆ రోజు కట్ చేసుకున్న ఆ రోజు కొన్న కొత్తిమీర, పుదీనా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ఫైనల్గా ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత కర్రీ చూసారు కదండి, చాలా అంటే చాలా స్పైసీగా అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. Please like, share and subscribe my channel. Thanks for watching this video.